ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీమద్భగవద్గీత. Bhagavad Gita లో ఈరోజు మనం యుద్ధం అనేటువంటిది ఎందుకు చేయాలి, మన దగ్గర వాళ్ళతోనే ఈ మనం ఎందుకు గొడవ పడాలి, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మన జీవితంలో చాలాసార్లు వస్తాయి కదా. ఈరోజు మనం అర్జునుడి మనసులో నడిచినటువంటి ఈ అంతర్గత కన్ఫ్యూజన్ని చూద్దాం. ఇది మనందరికీ కూడా రిలేటివ్గా ఉంటుంది. మనం ఇప్పటి వరకు ఈ Bhagavad Gita లో అర్జునుడు తన యొక్క బంధువులను చూసి మనసులో సంకోచం పడుతూ ఉన్నాడు. ఈరోజు శ్లోకాల్లో ఆయన మరింత లోతుగా తన లోపల జరిగేటువంటి సంఘర్షణని ఒకరోజు ఈరోజు బయట పెడతాడు. ఈ Bhagavad Gita లో మొదటి అధ్యాయంలో 33వ శ్లోకంలో ఏముందంటే, ఏషామర్థే కాంక్షితం నో లోకాః సముపస్థితాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే చ పితరః పితామహాః. ఈ యొక్క యుద్ధానికి వచ్చిన వాళ్ళందరూ పితామహులు, గురువులు, పితృవ్యులు మనకు గౌరవించదగిన వాళ్లే కదా, వాళ్ళ కోసం నేనే ఇప్పుడు ఆయుధం తీసుకోవాలా అని చెప్పి అర్జునుడు అనుమానం పడుతూ ఉన్నాడు. ఇలాంటి ఈ సమయంలో మనం మరి ఒక శ్లోకాన్ని కూడా చెప్పుకోవాలి. అదేంటంటే Bhagavad Gita లో మొదటి అధ్యాయంలో 34వ శ్లోకం. ఆచార్యాః పితరః పుత్ర తథైవ చ పితామహాః మాతులా స్వసురాః పౌత్ర శ్యాలాః సంబంధినస్తథా శ్యాలాః సంబంధినస్తథా. ఆచార్యులు, తండ్రులు, కుమారులు, మామలు, మరిది, వారి యొక్క బంధువులు, వీళ్ళందరూ కూడా నా యొక్క కుటుంబ సభ్యులే కదా, వీరిని ఎలా యుద్ధంలో నేను చంపగలను అని చెప్పి అర్జునుడు తన యొక్క మనస్సులో అనుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ మనకి అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే, అర్జునుడు యుద్ధరంగంలో నిలబడి ఉన్నాడు, ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ధర్మానికి యుద్ధం చేయాలి, కానీ ఇదంతా వీళ్ళందరూ కూడా నా యొక్క కుటుంబ సభ్యులే కదా, మనల్ని చూస్తే మన దగ్గర కూడా ఇలానే ఉంటుంది కదా అనేటువంటిది మనం కూడా అనుకోవాలి. ఇంట్లోనే మన కష్టాలు ఎక్కువగా ఉంటాయి. మన నాన్నతో, మన అన్నతో, బావతో మనస్పర్ధలు వస్తే మనమే పక్కకు తొలగిపోతాం, వాళ్ళందరికీ కూడా వదిలేస్తాం అని అనుకుంటాం. కానీ నిజంగా అది ధర్మమా? బంధువు అంటే అర్థం శక్తివంతమైన బంధము. కానీ వాళ్ళు తప్పు చేస్తే కూడా మౌనంగా ఉండడమే కర్తవ్యమా అని చెప్పేటువంటి ప్రశ్న మన మనసులో వస్తుంది. ఒక పెద్ద కుటుంబంలో పెద్దవాళ్ళు చిన్ననాటి నుంచి అన్న తమ్ముడిని నొప్పిస్తూ ఉన్నాడు అనుకుందాం. తమ్ముడు పెద్దవాడైన తర్వాత కూడా అదే బాధ మనసులో తమ్ముడు అనుకుంటాడు, ఇది నా అన్నయ్య కదా వదిలేయాలి అని చెప్పి. కానీ వదిలేయడం ద్వారా సమస్య అనేటువంటిది మరికొంచెం పెరుగుతుంది. ఇక్కడ ధర్మం అంటే తప్పు కనిపించేటప్పుడు మౌనం కాదు, కానీ దానిని సత్యంగా శాంతంగా ఎదుర్కోవడం. అర్జునుడు కూడా ఇదే చుట్టుముడుతోంది. ఇవాళ నేను నా వాళ్ళందరినీ కూడా ఎదుర్కోవాలా లేక పారిపోవాలా అని చెప్పేసి మనసులో ఒక సందేహం ఆయనకు వచ్చింది. ఇక మన జీవితాల్లో చూసుకున్నట్లయితే ఇది వర్తిస్తుంది. కుటుంబంలో కానీ స్నేహితుల్లో కానీ ఎప్పుడు సంబంధం పేరుతో మౌనం అనేటువంటిది ధరించినట్లయితే మనం వారిని తప్పుతున్నాం. ధర్మం అంటే సంబంధాల మధ్య లోపం చూపించగల ధైర్యం. ఇది గొడవగా కాదు, గర్వంగా కాదు, ధర్మబద్ధంగా నిలబడ్డమే. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అర్జును లోపల యొక్క తల్లడిల్లేటువంటి మనసుని సవాల్ చేస్తాడు. నువ్వు బంధాన్ని మించినటువంటి ధర్మాన్ని పట్టుకోవాలి అని చెప్పేసి ఆ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అన్నాడు. ఈరోజు మనం అర్జునుడి యొక్క లోపలి పోరాటాన్ని మనం ఇక్కడ చూసాం. ఇది మనకు గుర్తు చేస్తోంది. సంబంధాలు ధర్మానికి అడ్డు కాదు, కానీ వాటిని ధర్మబద్ధంగా నిలబెట్టుకోవడమే మన యొక్క బాధ్యతగా ఈ యొక్క Bhagavad Gita లో మనం చెప్పుకోవాలి. ఇక తదుపరి ఎపిసోడ్లో మనం అర్జునుడు ఇంకా లోతుగా తన యొక్క అంతర్గత బాధను బయటపెట్టే శ్లోకాల్లోకి మనం రేపు చెప్పుకుందాం. ఇక్కడ క్షమించడమే ధర్మమా లేక ఎదిరించడమే ధర్మమా అనేటువంటి సందేహాన్ని కూడా రాబోయే శ్లోకాల్లో మనం చూస్తాం. అంతేకాకుండా ఇవాళ నేను చెప్పినటువంటి యొక్క ప్రవచనం అంతా కూడా మీకు నచ్చిందా? వెంటనే కూడా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఆలోచన ఏమైనా ఉంటే కామెంట్లో చూసి కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇలాంటి రోజువారీ Bhagavad Gita ప్రవచనం కోసం నా యొక్క BK Sharma Consultancy అనేటువంటి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి రేపు మనం మరింత లోతుగా ఈ యొక్క Bhagavad Gita గురించి చర్చించుకుందాం. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.